Welcome to PVR news. Macherla పట్టణంలో చంద్రవంక వాగులో పేరుకుపోయిన వ్యర్థాలను తొలగించి నీటి ప్రవాహానికి ఆటంకం లేకుండా చేసేందుకు మున్సిపల్ కమిషనర్ వేణుబాబు చర్యలు చేపట్టారు. చెన్నకేశవ స్వామి దేవాలయం నుంచి జమ్మలమడకకు వెళ్లే వంతెన సమీపంలో ఉన్న చంద్రవంకలో ఉన్న వ్యర్థాలను తొలగించేందుకు జేసీబీల సహాయంతో పనులు మొదలుపెట్టారు. గత కొంతకాలంగా వంతెన పరిసరాల్లోని వాగులో ప్లాస్టిక్ వ్యర్థాలు, పూడిక పేరుకుపోవడంతో నీరు నిలిచిపోయి దుర్వాసన వస్తుందని స్థానికులు అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. దీనిపై తక్షణమే స్పందించిన మున్సిపల్ కమిషనర్ వేణుబాబు జేసీబీ యంత్రం సహాయంతో వ్యర్థాలను తొలగించేలా ఆదేశాలు జారీ చేశారు. పట్టణ చరిత్రతో విడదీయలేని అనుబంధం కలిగిన చంద్రవంక వాగు ప్రక్షాళనకు మున్సిపల్ యంత్రాంగం నడుం బిగించింది. వాగులో పేరుకుపోయిన వ్యర్థాలను తొలగించి నీటి ప్రవాహానికి ఎటువంటి ఆటంకం లేకుండా చేసేందుకు మున్సిపల్ కమిషనర్ వేణుబాబు ప్రత్యేక చర్యలు చేపట్టారు. ఈ రోజు ఉదయం నుండే జేసీబీ యంత్రాల సహాయంతో వాగులో పేరుకుపోయిన పూడిక, ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగించే పనులు యుద్ధ ప్రాతిపదికన ప్రారంభమయ్యాయి. స్థానిక చెన్నకేశవ స్వామి దేవాలయం నుంచి జమ్మలమడకకు వెళ్లే ప్రధాన వంతెన సమీపంలో చంద్రవంక వాగు గత కొంతకాలంగా వ్యర్థాలకు నిలయంగా మారింది. పట్టణంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చే ప్లాస్టిక్ వ్యర్థాలు, పూడిక వంతెన పిల్లర్ల వద్ద పేరుకుపోవడంతో నీటి ప్రవాహం నిలిచిపోయింది. దీనివల్ల నీరు నిల్వ ఉండి తీవ్రమైన దుర్వాసన రావటమే కాకుండా దోమల బెడద పెరిగి అంటువ్యాధులు ప్రబలే ప్రమాదం ఉందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సమస్యను పలువురు స్థానికులు కమిషనర్ దృష్టికి తీసుకెళ్లారు. ప్రజల విన్నపంపై సానుకూలంగా స్పందించిన కమిషనర్ వేణుబాబు క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపి వెంటనే ప్రక్షాళన పనులకు ఆదేశాలు జారీ చేశారు. వంతెన పరిసరాల్లో పూడికను తొలగించి నీరు సాఫీగా వెళ్లేలా జేసీబీలతో పనులు చేయిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పట్టణ పరిశుభ్రతలో భాగంగా వాగుల ప్రక్షాళనకు ప్రాధాన్యత ఇస్తున్నామని, ప్రజలు కూడా వాగుల్లో ప్లాస్టిక్, ఇతర చెత్తను వేయకుండా సహకరించాలని కోరారు. ఏళ్ల తరబడి వేధిస్తున్న దుర్వాసన సమస్యకు పరిష్కారం లభించనుండటంతో చెన్నకేశవ స్వామి దేవాలయ పరిసర ప్రాంత నివాసితులు, ప్రయాణికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కమిషనర్ చొరవను కొనియాడుతున్నారు.
DNR physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic doctor Nagaraju గారు, ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.